అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా దేశంలో మరో ఘోర విషాదం, 3 రోజుల్లో 232 మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక 3 రోజుల్లో 232 మంది మృతి, బంగ్లాదేశ్లోనే ఆగని హింసాకాండ. ఇక అవామీ లీగ్ నేతలపై దాడులు, జైలు నుంచి 200 మంది ఖైదీలు పరారు. ఇక బంగ్లాదేశ్లోనే ఇంకా హింసాకాండ కొనసాగుతుంది. షేక్ హసీనా సారథ్యంలోనే అవామీ లీగ్ ప్రభుత్వం గద్దెక్కిన తర్వాత జరిగిన అల్లర్లలో 232 మంది చనిపోయినట్లు అక్కడి మీడియా ప్రకటించింది. ఇక మంగళవారమే అత్యధిక మరణాలు నమోదైనట్లు తెలిపింది. ఇక తీవ్ర గాయాలతో కొందరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. ఇక అంతకుముందు జరిగిన ఘర్షణల్లోనూ దాదాపు 328 మంది మరణించారు. దాంతో జూలై 16 నుంచి ఇప్పటి వరకు చనిపోయిన వారి సంఖ్య 560కి చేరింది. ఇక గాజీపూర్లోనే కాసింపూర్ హై సెక్యూరిటీ జైలు నుంచి మంగళవారం రోజు 209 మంది ఖైదీలు పారిపోయారు. ఇక జైలు గార్డులు జరిపిన కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులతో సహా ఆరుగురు మరణించినట్లు అధికారులు తెలిపారు. ఇక అజ్ఞాతంలోకి హసీనా టీము. ఇక ఘాజియాబాద్లోనే హిడాన్ ఎయిర్ బేస్లో తాత్కాలిక ఆశ్రయం పొందుతున్న హసీనా సోదరులు సహా ఆమె టీం మొత్తం భారత్ను వీడినట్లు తెలిసింది. వీరు కొత్త గమ్యస్థానాలను వెతుక్కుంటూ వెళ్లారని, ఎక్కడికి వెళ్లారన్నది తెలియలేదని ప్రభుత్వ వర్గాలను ఊటంకిస్తూ జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. ఇక బంగ్లాదేశ్ సంక్షోభ పరిస్థితుల గురించి యూకే విదేశాంగ కార్యదర్శి డేవిడ్ లామీతో కేంద్ర విదేశాంగ మంత్రి జయశంకర్ ఫోన్లో సంభాషించారు. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా ఆయన వెల్లడించారు. షేక్ హసీనా యూకే ఆశ్రయం కోరారంటూ వార్తలు వచ్చిన నేపథ్యంలో వీరిద్దరి మధ్య సంభాషణ చర్చనీయాంశమైంది.